మాస్టర్స్. అంతరంగ దైవ ప్రార్థన. నా అంతరంగంలో కొలువైన దైవం నుండి మీ అందరి అంతరంగాల్లో కొలువైన దైవానికి నమస్సుమాంజలి. ఇంత గొప్ప సెషన్ కి మాస్టర్ టీచర్ రామ్తా గారి చైతన్యంతో పాటు మరెందరో గోచర అగోచరంగా ఉన్న మాస్టర్స్ అందరి చైతన్యాన్ని ఆహ్వానిస్తూ ఒక ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. నా ప్రియాతి ప్రియమైన దైవమా తండ్రి, నేను గతంలోనే వేలాడుతూ ఎట్టి పరిస్థితిలోనూ ఇక ఉండిపోను. అలా గతంలోనే ఉంటూ ఒక్క హృదయ స్పందన కూడా వృధా చేసుకోను. అంటే ఒక్క మూమెంట్ కూడా నేను గతంలో ఇంకా ఉండను. ప్రతి మూమెంట్ now మూమెంట్లోనే ఉంటాను. నేను భవిష్యత్తుకు చెందిన దానిని, నా విధిని లిఖించుకుంటున్న విధాతను నేను, భవిష్యత్తుకు చెందిన దానిని నేను అని ఈ రోజు ప్రకటిస్తున్నాను. నేను నా డెస్టినీకి చెందిన దానిని, నా విధిని లిఖించుకుంటున్న విధాతను నేను, నా భవిష్యత్తుని నిర్మించే బ్రహ్మాన్ని నేను. కష్టాల కడలిలా ఉన్న మానవత్వం అనే ఈ నదిని సులభంగా దాటి దివ్యత్వం అనే అవతలి వైపుకు అంటే నా సహజ స్థితికి చేరుకుంటాను. ఇది నేను అత్యున్నతమైన ఆత్మవిశ్వాసంతో అత్యంత దృఢంగా ప్రకటిస్తున్నాను. ఈ రోజు నేను ఏవైతే ప్రకటిస్తున్నాను అవి అన్నీ సంభవమగ్గాక. అద్భుతమైన భవిష్యత్తుకు, అనంత శాశ్వతమైన జీవితానికి తదాస్తు తదాస్తు. So be it masters, thank you so much, love you, thank you Ramtha. నిన్న మనకు ఏం చెప్పారు? నిన్నటి పాయింట్స్ 1 or 2 చెప్పండి మాస్టర్స్, ఎవరో విన్న వాళ్ళందరూ ఒకరిద్దరు. నిన్నటి పాయింట్స్ రైట్, నేనే చెప్తాను.
నేను మనమే సృష్టికర్త, మనమే సృష్టించుకున్నాం కొన్ని పాయింట్లు. అంటే అంత ఏది ఎటు నుంచి ఎటు చూసినా మనం వచ్చింది వెళ్ళింది కూడా అంత మనమే కదా. మన ప్రతిదీ మనమే, మన ఇష్ట ప్రకారం జరుగుతుంది. కాబట్టి మర్చిపోయింది. Thank you.
ఎస్. ఇతర తలాలలో జన్మలు తీసుకున్న సాహసికులు కూడా ఉన్నారు. ఆ తలాలలో తాము సంపాదించుకున్న అవగాహనలు, అనుభవ జ్ఞానాన్ని వాళ్ళు ఈ భూతలానికి తీసుకొస్తూ ఉంటారు. ఇంకో పద్ధతి వ్యక్తులు కూడా ఉంటారు. వాళ్ళు ఈ తలంలోనే అనుభవాలతోనే, పరిస్థితులతోనే ధీరోచితంగా పోరాడి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి తిరిగి రారు, ఇతర తలాలకే వాళ్ళు తరలి వెళ్తారు. మనిషి మరణించిన తర్వాత తన స్వభావ స్థితికి అనుగుణంగా ఉన్న మరో చోటికి మీరు అంటున్న మరో స్వర్గానికి వెళ్తాడు అని, మళ్ళీ ఇక్కడికి రావాలా వద్దా అనే విషయం మీరు ఓ నిర్ణయాన్ని అక్కడే తీసుకుంటారని మీరు అంటున్నారు కదా. మరణించేస్తాడు మనిషి, తన స్వభావానికి అనుగుణంగా ఉన్న మరో చోటికి వెళ్తాడు అని మీరు చెప్తున్నారు కదా, మరో స్వర్గానికి వెళ్తారని మీరు చెప్పారు కదా. అయితే మళ్ళీ ఇక్కడికే తిరిగి రావాలా వద్దా అనే విషయం మీద ఓ నిర్ణయాన్ని అక్కడే తీసుకుంటాడు కదా, మీరేమంటాడు? సరిగ్గా అవును, అలాగే జరుగుతుంది. అతను రావాలా వద్దనేది అతని చాయిసే. ఎందుకంటే అక్కడ ఏ సింహాసనం మీద కూర్చొని మిమ్మల్ని శాసించే నిర్ణేత అక్కడ ఉండడు. మిమ్మల్ని నిర్ణయించే వాళ్ళు ఎవరు అక్కడ ఉండరు మాస్టర్ అంటున్నారు. అంతకు ముందు ఘోరంగా మీరు జీవితాన్ని సాగించి ఉన్నా అక్కడ అక్కడ పుట్టు ఇక్కడ పుట్టు అని మిమ్మల్ని శాసించే వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు అని చెప్తున్నారు. మీ ప్రశ్నకు సమాధానంగా మీకు రాత్రి ఇక్కడ వరకు చెప్పుకున్నాం. సమకాలికంగా ఉండేటువంటి ఒక వ్యక్తి, ఐదవ తలపు ఫ్రీక్వెన్సీ ఉన్న వ్యక్తి గురించి ఇప్పుడు మనం చెప్పుకున్నాం. నేను మీకు చెప్తాను వినండి అని చెప్తున్నారు. ఎంతో ప్రేమైక జీవిగా జీవితాన్ని పండించుకున్న ఆ మనిషి తాను అనుభవించిన ప్రేమ మాధుర్యాన్ని, లాలిత్యాన్ని, సౌకుమార్యాన్ని సర్వులకు పంచాడు. పంచమ స్వర్గ ప్రజ్ఞాతలానికి ఆ మనిషి అనుభవ యోగ్యత తులతూగింది. అంటే ఐదవ తల ప్రజ్ఞను సంపాదించుకుని ఉన్నాడు ఆ వ్యక్తి. కాబట్టి ఆ మనిషి తన మరణానంతరం ఆ పంచమ ప్రజ్ఞా స్వర్గ తలాన్నే అందుకున్నాడు. భూమి నుంచి నిష్క్రమించిన ఆ మనిషికి సెలవు లభించినట్లు, ఆట విడుపు కలిగినట్లు ఆ స్వర్గంలో ఉంటుంది. ఏంటి, భూమి నుంచి నిష్క్రమించేశాడు కదా ఆ మనిషి, ఆయనకు ఒక పెద్ద హాలిడేస్ వచ్చినట్టు ఉంటదంట, సెలవు దొరికినట్టుగా ఉంటదంట. కాబట్టి ఆ మనిషి తన మరణానంతరం పంచమ ప్రజ్ఞాతల స్వర్గతలాన్ని అందుకున్నాడు.
మరి తన ఇష్టం వచ్చినంత కాలం ఆ వ్యక్తి అక్కడే ఉండొచ్చు. కానీ కొంతకాలానికి ఆ వ్యక్తికి ఇచ్ఛా ప్రాప్తి తక్షణం సిద్ధించే తలమే పంచమ తలం. ఏది అనుకుంటారో, ఏది ఇష్టపడతారో, ఏది కోరుకుంటారో అది తక్షణమే తక్షణమే లభించే తలం పంచమ తలం. ఆ తలంలోని ఆత్మల భాష సంకల్పమే. అక్కడ వాళ్ళందరూ మాట్లాడే భాష ఏంటి అంటే ఏదైనా ఒక్క సంకల్పమే. దేన్ని కాంక్షిస్తే అది క్షణంలోనే సాక్షాత్కరిస్తుంది, దర్శనమిస్తుంది. రంగులు, రూపులు, అన్ని వస్తు విశేషాలు కోరుకున్న విధంగానే అక్కడ కనిపిస్తూ ఉంటాయి, భ్రమలను కల్పిస్తూ ఉంటాయి. అక్కడి పారవస్యంలో అక్కడి వాళ్ళు తాము కోరుకున్నంత కాలం అక్కడ కాలక్షేపం చేయొచ్చు. ఇంతకంటే గొప్పది మరొకటి ఏదైనా ఉందా అని అనిపించే క్షణం వచ్చేంత వరకు కూడా ఆ పంచమ తలంలో అతను అక్కడ ఉండవచ్చు. అయితే అక్కడ యథాస్థం ఆ సమయం వచ్చినప్పుడు అంతకన్నా ఉన్నత ప్రజ్ఞాస్థితుల గురించి ఎరుక ఏర్పడే అవకాశం కూడా లభిస్తుంది. ఎప్పుడైతే ఇంతకంటే అత్యుత్తమమైన ప్రజ్ఞాతలం ఉంది అని ఒక స్పృహ కలిగేంత వరకు కూడా వాళ్ళు అక్కడే ఉంటారు, ఉండవచ్చు అని చెప్తున్నారు. పంచమ ప్రజ్ఞాతలానికి మించి వారి దృక్పథానికి అతీతంగా వాళ్ళ అవగాహనలకు ఇంకా అందకుండా వారి ఊహల పరిధిలోకి రాకుండా మరి రెండు చైతన్య తలాలను అందుకోవాలి అంటే స్వర్గంలోనూ దైవాన్ని దర్శించగలిగే స్థితిని ఆ ఆత్మ చైతన్యాలు సాధించి దైవంలాగే ఉండగలగాలి. చూసారా, పంచమ ప్రజ్ఞాతలానికి మించి ఉండాలంట వాళ్ళ దృక్పథం. వాళ్ళకి ఆ అవగాహన కలగాలి అంటే ముందు బీహోల్డ్ గాడ్ తెలిసి ఉండాలి వాళ్ళకి. నేనే దైవం, దైవాన్ని తన అంతరంలోనే ఉన్న దైవాన్ని దర్శించగలగడం వాళ్ళకి తెలిసి ఉండాలి. ఇంకా వాళ్ళ ఊహల పరిధిలోకి కూడా రాకుండా ఉండే మరో 2, 6, 7 తలాల గురించి అంటే సర్వస్వంలోనూ దైవాన్ని దర్శించగలిగే స్థితి, సిక్స్త్ సీల్, సర్వస్వంలోనూ సృష్టి సర్వస్వంలోనూ ఉన్నది నేనే, ఆ దైవం నేనే అనే స్థితి వాళ్ళకి తెలియాలి. ఆ చైతన్యం ఆ ఆత్మలు సాధించగలగాలి. అలాగా దైవం లాగా ఉండగలిగే స్థితి వచ్చిందనుకోండి, అప్పుడు ఎంతో వినయంగా ప్రేమను అభివ్యక్తీకరించగలుగుతున్న దైవత్వంతో తాము ఏకత్వాన్ని, అవినాభావత్వాన్ని, అవినాభావతత్వాన్ని, జీవిత సర్వస్వమే అయి ఉన్న దివ్యత్వాన్ని అనుభవించి గ్రహించి ఉండాలి. కాబట్టి ముందు తెలిసి ఉండాలి, నేను ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నాను, ఏ స్థితిలో ఉన్నాను అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి.
కాబట్టి ఇప్పుడు 5వ స్థితి నుంచి 6వ స్థితి ఏంటి అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. వన్నెస్ కదా, సృష్టి సర్వస్వంలోని ఉన్నది నేనే అన్న స్థితి తెలిసి ఉండాలి వాళ్ళకి. సహాయం కోసం ప్రార్థించాడు. సహాయం అక్కడ ఎప్పుడు సిద్ధంగానే ఉంటుంది. వెంటనే ఓ అద్భుత చైతన్య స్వరూపం మిరుమిట్లు గొలుపుతూ పట్టు పీతాంబరాలను ధరించి అతని ముందు సాక్షాత్కరించి, ఏంటి అతనికి ఆ పంచమ స్వర్గ తలాన్ని అందుకున్న మీ సమకాలీనుకుడు అంటే మనలాంటి మాస్టరే, 5th ఫ్రీక్వెన్సీలో ఉన్న మనలాంటి మాస్టరు. ఇంతకన్నా గొప్ప స్థితి మరొకటి ఉందా అనే ఆలోచన వచ్చిందనుకోండి, అప్పుడు ఉంటే నాకు తెలియాలి మాస్టర్స్ అనుకున్నాడు. ఓ అద్భుత చైతన్య స్వరూపం మిరుమిట్లు గొలుపుతున్నట్టు పట్టు పీతాంబరాలను ధరించి అతని ముందు సాక్షాత్కరించి, అతని ముందు ఓ దివ్య పురుషుడు సాక్షాత్కరించాడు. స్వర్గభోగి ఇలా అన్నాడు ఆయన్ని చూసి, ఆయన పంచమతల వాసి ఆయన చూశాడు. చాలా బాగుంటది మాస్టర్, ఇది వినండి. ఓ మహాపురుష, ఓ మహాపురుష, నాకు ఓ చింత కలుగుతోంది. ఈ స్వర్గంలో నేను కోరుకున్నవన్నీ నాకు సమకూరి ఉన్నాయి. ఇలా సముద్రాల్లో పట్టుకోవాలని ఉవ్విళ్ళూరి కలలు కన్న చేపలు కూడా నా స్వంతాలయ్యాయి. ఇక్కడ భూమి మీద ఏనాడు సొంతం చేసుకోలేకపోయిన దివ్య గృహాన్ని ఇక్కడ నేను సునాయాసంగా పొందగలిగాను. ఎంత అద్భుత జగత్తో ఇది. నా దుస్తులే చూడండి, ఓ కొరత నన్ను బాధిస్తోంది. ఎందరో స్నేహితులు నాతోనే ఉన్నా నా ప్రియసఖి మాత్రం నా దగ్గర లేదు. అయినా నా బాధ దాని గురించి మాత్రం కాదు. దేవుడు ఏడి? అన్ని గొప్ప వస్తువులు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ నాకు కనిపిస్తూనే ఉన్నాయి, అన్నీ నా స్వంతాలే అయి ఉన్నాయి. మరి దేవుడు ఏడి, ఎక్కడున్నాడు? The wise entity says unto him, blessed be you who have revealed in all things that are and yet question whether there is perhaps something more, who questions where the Father is, who has adorned you so well. ఆ మహా విఘ్నుడు ఇలా అన్నాడు, ధన్యుడివయ్యావు నాయనా, ఇన్ని సౌఖ్యాలలో మునిగి తేలుతున్నా ఇంతకన్నా ఉత్తమ స్థితి కోసం పరితపిస్తున్న నువ్వు నిజంగా ధన్యుడివే. ఇన్ని సౌఖ్యాలను నీకు సమకూరుస్తున్న తండ్రిని గురించి నువ్వు చేస్తున్న అన్వేషణ శ్లాఘనీయం. నాకు ఇన్ని సౌఖ్యాలు ఎవరి వల్ల సమకూరుతున్నాయి, ఆ దేవుడు ఎక్కడున్నాడు అని పరితపిస్తున్నాడు ఆ పంచమతల ప్రజ్ఞను సాధించుకున్న మన మనలాంటి ఓ మాస్టర్. కాబట్టి నువ్వు నీ తండ్రిని గురించి చింతిస్తున్నావు కదా, అది ఎంతో గొప్ప విషయం నాయనా అని చెప్పి చెప్తున్నాడు. ఆ సమకాలిక స్వర్గవాసి ఇలా అన్నాడు. అదే పంచమతల స్వర్గవాసి ఇలా అంటున్నాడు, నా బాధంతా అదే స్వామి, నాకు ఇన్ని సౌఖ్యాలను ప్రసాదించిన నా దైవానికి నా కృతజ్ఞతను ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదు నాయన. ఆయన అంటే నాకు కొంత భయంగానే ఉన్నా ఆయనకు వందనాలు అర్పించాలని ఉంది, ఆయన ఒప్పుకుంటే అంటున్నారు. The entity says, master, come with me, there is a place I wish to take you to. అయితే నా త్వర నిన్ను ఓ చేటికి తీసుకెళ్ళాలి అని చెప్పి తీసుకెళ్తున్నాడు ఆ మాస్టర్. ఎవరు? ఆ దివ్య పురుషుడు. రెప్పపాటు క్షణం లోపలే ఎక్కడికి ప్రయాణం చెయ్యకుండానే వాళ్ళిద్దరూ ఓ తటాకం ముందు నించుని ఉన్నారు. తటాకం అంటే ఓ చెరువు ముందు నేను నించు, ఇలా రెప్పపాటు కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచినంతలోనే వాళ్ళు ఏ ప్రయాణం చేయకుండానే అనుకోగానే ఆ తటాకం ముందుకు వెళ్ళిపోయారు. నాయన, నా ప్రక్కన కూర్చుని నీళ్ళలోకి చూడు. స్వర్గవాసి నీళ్ళలోకి అలా చూశాడు. ఏం కనిపించింది అతనికి? భూమి మీద తన గత జన్మలో తాను చేసిన వ్యక్తీకరణలన్నీ అక్కడ సజీవంగా కనిపిస్తూ ఉన్నాయి. ఓ పసిగుడ్డుగా తాను ఉన్నప్పటి నుంచి తల్లి రొమ్ము చీకుతూ పాలు త్రాగుతూ ఉన్నాడు. బాల్యావస్థను దాటుతున్నాడు. మోకాళ్ళు చీరుకుపోతున్న గోళీల ఆటలో ఓడిపోతూ ఉన్నాడు. యవ్వనం వచ్చేసింది. ఓ యువతిని బలాత్కరిస్తున్నాడు. పెద్దవాడయ్యాడు. వివాహము, అవధులు లేని శృంగారము, పిల్లలు పుట్టడము, వచ్చే అవకాశాలు, అవస్థలు, మిత్ర పరివారాలు, అప్పులతో అగచాట్లు, అన్ని అన్ని. స్వర్గవాసి సంభ్రమంతో తనమునకనయ్యాడు. తనను తాను ఎప్పుడూ ఆ విధంగా చూసుకోలేదు. మరి తను గత జన్మలో చేసిన వ్యక్తీకరణలన్నీ కనిపిస్తూ ఉన్నాయి, అద్దంలో కనిపించినట్టు. ఆ స్వర్గవాసి ఆశ్చర్యపోతున్నాడు. తాను ఎంతో మంచివాడు అనుకుంటున్నా కదా, దేవుడు ఉన్నాడని విశ్వసించాడు. ఎంతో బలవంతుడుగానే అధికారాన్ని సంపాదించుకోగలిగాడు. అయినా ఎవరిని తన బానిసగా ఎప్పుడు వాడుకోలేదు. తన భార్య పిల్లల్ని చక్కగా ప్రేమించాడు. తన ప్రేమ లీలలను కొందరితో చెప్పుకునేందుకు సిగ్గుపడలేదు కూడా. ప్రేమను గురించి అభివర్ణించి చెబుతూ బోధిస్తూ ప్రేమైక జీవిగా పేరు కూడా తెచ్చుకున్నాడు. వినయంతో చక్కటి జీవితాన్నే గడిపాను నేను అన్నాడు. మహావిఘ్నుడు ఇలా అన్నాడు, చక్కటి జీవితం నీది, మహా చక్కటి జీవితమే నీది. నిజంగా ఏ ఒక్క లోపాన్ని తప్పించి నీ తండ్రి ఎవరో తెలుసుకునే ప్రయత్నాన్ని నువ్వు ఏనాడు చేయలేదు. పైగా నీ తండ్రిని నీలో నుంచి, నీ జీవితంలో నుంచి ఎప్పుడు వేరుగానే దూరంగానే నువ్వు చూసావు. అదనమాట నువ్వు చేసిన తప్పు.
నీ భార్యామణి విషయానికి వద్దాం. ఆమె కోరుకున్న వాటన్నింటినీ అమర్చి అందించే ప్రయత్నంగానే ఆమె పట్ల నీకున్న వ్యక్తీకరణలో అత్యధిక భాగం సాగింది. ఆ ప్రయత్నంలో నువ్వు సఫలీకృతుడివే అయ్యావు. ఈ ఒక్క లోపాన్ని తప్పించి నిన్ను చక్కగా ప్రేమించడానికి వీలైన పరిస్థితిని కల్పించేలా నిన్ను నువ్వే ప్రేమించుకోలేకపోయావు. ఆత్మ ప్రేమికుడివి కాలేకపోయావు. నీ మీద నీకే ప్రేమ లేని పరిస్థితిలో ఎన్ని సౌఖ్యాలను అందించినా ఆమె నిన్ను ఎలా ప్రేమించగలుగుతుంది చెప్పు? సర్వస్వాన్ని ఆమె కోసం దారపోస్తున్న నువ్వు నిజంగా ఎంత మహనీయుడివే నీకు అర్థం కాలేదు ముందుగా. కాబట్టి నీ బాధ ఉపశమించడం కోసం నేనేం చెప్తున్నానంటే సలహా ఇస్తాను, వింటావా? మళ్ళీ వెనక్కి వెళ్ళు. ఆ భూమి మీదే కదా నువ్వు ప్రవర్తించింది, సంపాదించుకుంది ఎంత. ఈ క్రొత్త జన్మలో నిన్ను నువ్వే ప్రేమించుకోగల తత్వము, సర్వస్వంలోని శోభలో దివ్యత్వాన్ని దర్శించే సామర్థ్యము, నైపుణ్యము నీలో ఉంటుంది. Yes masters, wonderful. ఏమర్థమైంది చెప్పండి? ఎవరు ఒక్కొక్కరు వెళ్ళిపోయారు? అపర్ణ వెళ్ళిపోయారా? ఇష్టం లేకపోతే మానేసుకుందాం మాస్టర్స్ ఈ సెషన్. ఎందుకు మీ టైం నా టైం వేస్ట్?
వద్దు మేడం, చెప్పాలి, మీరు చెప్పాలనే కాదు
లేదు మేడం, ఇష్టం లేక కాదు, ఏదో ఎందువల్ల మేడం గారు ఏదైనా అవసరం అయ్యి ఏదో ఉంటారులే మేడం, వస్తారు మేడం. ఈరోజు రాలా ఏదో సెక్షన్ చాలా మంది, మొన్న అట్లే నిన్న వచ్చారు చాలా మంది.
అదే నా సిచ్యువేషన్ ఏంటి, నా సిచ్యువేషన్ ఏం
కొంచెం
విజయవాడ విజయవాడ
తెలుసా?
సిచ్యువేషన్ ఏముండదు మేడం ఈ వర్షం వల్ల.
రేపొద్దున పాపం చూసేదానికి వస్తారు మనుషులు. ఇల్లంతా క్లీనింగ్ పని వర్క్, కానీ ఆపేసి అన్ని ఆపేసుకొని కూర్చున్నా. ఎస్, నేను కూడా పర్సనాలిటీలోకి వెళ్ళిపోతున్నా కదా.
మేడం. మా గురించి ఎంత తపన పడుతుండ్రో మాకు తెలుసు మేడం, అర్థం చేసుకోగలం మేము. మీరు ఎప్పుడు అట్లా అనుకోకూడదు.
Yes, thank you, love you all. Okay masters, ఇప్పుడు ఏమర్థం
Thank you
నలుగురైనా ఈ సెక్షన్
చెప్పండి, చెప్పండి.
పాపకు అడ్వాన్స్ శుభాకాంక్షలు.
అవును, thank you. October 20నే పెట్టుకోవాలనుకుంటున్నాం పెళ్ళి కూడా. అందరు కూడా దీవించాలి, అందరూ బ్లెస్ చేయాలి. Thank you. చెప్పండి, మీకు ఇప్పుడు ఏమర్థమైంది ఇప్పుడు దీంట్లో? ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం.
మేడం. అష్టైశ్వర్యాలతోటి, పిల్ల పాపలతోటి, భార్యతోటి ఆనందంగా ఉండాలి మేడం. ఇదే నేను కోరుకుంటున్నాను. So beat.
Yes, చెప్పండి మాస్టర్.
మాస్టర్ ప్రోగ్రామ్ నాకు చెప్పాలి.
మీరే చెయ్యాలి అన్ని, మీరే చెయ్యాలి.
మమ్మల్ని పిలుస్తారా మేడం?
పిలిచేసా కదా ఇప్పుడే, రండి అందరూ వచ్చేసాయి.
మేడం గారిదంటేనే మంది, ఎందుకంటే మన కోసం తప్పిస్తున్నప్పుడు మన గురువు కోసం అడ్వాన్స్ గా.
నేను గురువుని కాదు బాబు, నేను గురువుని కాదు.
అవును సార్.
స్నానం గురు స్నానాలకు చెప్పినప్పుడు మీరే గురువు.
లేదు లేదు.